Welcome to Neti Charitra News channel.
ఇది ఎలాగా ఇంప్లిమెంట్ అవుతుంది? రాజ్యాంగంలోని 341 ఆర్టికల్ ఏం చెప్తుందంటే, మనకి మీకు చదివి వినిపిస్తాను క్లియర్గా. రాజ్యాంగంలోని 341 ఆర్టికల్ ఏం చెప్తుందంటే, షెడ్యూల్ కులాలు రాష్ట్రపతి ఏదైనా రాష్ట్రానికి లేదా కేంద్ర పాలిత ప్రాంతానికి సంబంధించి మరియు అది రాష్ట్రమైన చోట గవర్నర్తో సంప్రదించిన తర్వాతే పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా కులాలు, జాతులు లేదా తెగల్లోని కులాలు, జాతులు లేదా తెగలు లేదా సమూహాలను పేర్కొనవచ్చు. ఈ రాజ్యాంగం యొక్క ఉద్దేశాలు ఆ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించి షెడ్యూల్ కులాలుగా పరిగణించబడతాయి. పార్లమెంటు చట్ట ప్రకారం ఏదైనా కులం, జాతి లేదా తెగ లేదా ఏదైనా కులం, జాతిలోని తెగలోని ఏదైనా సమూహం లేదా సమూహంలోని క్లాజ్ 1 కింద జారీ చేయబడిన నోటిఫికేషన్లో పేర్కొన్న షెడ్యూల్ కులాల జాబితాలో చేర్చవచ్చు లేదా మినహాయించవచ్చు. అయితే పైన పేర్కొన్న నోటిఫికేషన్ ప్రకారం సేవ్ చేయవచ్చు. పేర్కొన్న నిబంధన ప్రకారం తదుపరి నోటిఫికేషన్ మారదు. 341 ఆర్టికల్ రాజ్యాంగంలో చాలా క్లియర్గా చెప్తుంది. రాష్ట్రపతి రాష్ట్ర గవర్నర్ లేదా రాష్ట్ర ప్రముఖతో సంప్రదించిన తర్వాత పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా ఈ రాజ్యాంగం యొక్క ప్రయోజనాల కోసం పరిగణించబడే కులాలు, జాతులు లేదా తెగల్లోని కులాలు, జాతులు లేదా తెగలు లేదా సమూహాలను పేర్కొనవచ్చు. ఆ రాష్ట్రానికి సంబంధించి షెడ్యూల్ కులాలుగానే ఉండాలి. ఇంగ్లీష్లో మనం చూసుకున్నట్లయితే Article 341 of the Constitution, Indian Constitution, authorizes the President to declare certain castes and classes as a scheduled caste in a state or a union territory. It also states that the Parliament can include or exclude any caste or tribe from the list. Similar provisions are stated for the scheduled tribes in Article 352. Article 341, Article 342. Article 341 అన్నది షెడ్యూల్ కులాల గురించి ఉద్దేశించబడింది. దీంట్లో పార్లమెంటుకు కానీ రాష్ట్రపతికి కానీ షెడ్యూల్ కులాల్లో ఏదన్నా కొత్తగా ఉన్న ఏర్పడినటువంటి తెగలను కానీ జాతులను కానీ కలపవచ్చు, లేదన్నా ఎవరైనా డెవలప్ అయిపోయే కులాల్లో ఉన్న వాళ్ళని తీసేయచ్చు.
అలాగే తెగల్లో ఒక తెగ డెవలప్ అయిందంటే ఆ తెగని తీసేయచ్చు, ఆ తెగని కలపచ్చు. రాష్ట్రపతికి కానీ అంటే పార్లమెంటు కూడా వర్గీకరణ చేయడానికి ఎటువంటి అధికారం కూడా లేదు. అటువంటి పార్లమెంటరీకే అధికారం లేని సబ్జెక్ట్ని సుప్రీంకోర్టు తీర్పుని ఏ విధంగా జడ్జి చేసింది? పార్లమెంటుకే అధికారం లేదు, రాష్ట్రపతికి అధికారం లేదు, సుప్రీంకోర్టుకి అధికారం ఉంటుందా? సుప్రీంకోర్టు ఏ విధంగా పనిచేస్తుంది? భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి. సుప్రీంకోర్టు పార్లమెంటు చట్టాలను అనుసరించి పనిచేయాలి. ఒకవేళ సుప్రీంకోర్టులో ఈ వాద్యం ఈ తీర్పు ఇవ్వాలంటే 341 ఆర్టికల్ని అమెండ్ చేయాలి. 341 ఆర్టికల్ని అమెండ్ చేయాలంటే పార్లమెంట్లో 3/4 కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి. 3/4 మెజారిటీతో రాజ్యాంగ సవరణ జరగాలి. 341ని అమెండ్ చేయాలంటే 341 అమెండ్ చేసిన తర్వాతే సుప్రీంకోర్టుకి ఈ రకమైన తీర్పు ఇవ్వడానికి హక్కు వస్తుంది. కానీ సుప్రీంకోర్టు రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ తీర్పు ఇచ్చింది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకునే పరిస్థితి లేదు.
Thanks for watching. Like, share and subscribe.